Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. Doctor అంటే ఏంది? రోగికి ఒంట్లో ఎట్లుందని అడగాల, సరైన మందులు ఇవ్వాల, వాళ్ళు కోలుకుంటారనే నమ్మకం ఇవ్వాలి. దేవుడి తర్వాత దేవుడిగా భావిస్తారు కాబట్టి మంచి చెడు చెప్పాలా, ఎట్లా తినాలి, ఎట్లుండాలి, ఏం చేయాలి, ఆరోగ్యాన్ని ఎట్లా కాపాడుకోవాలి చెప్పాలా. కానీ గిదొదిలేసి ఒక మొదనష్టపు డాక్టరు హాస్పిటల్కి రాగానే ఏయ్ హిజాబ్ వేసుకోలేదేంది, నమాజ్ చేయి, నమాజ్ చేస్తే నీకు అన్ని రోగాలు పోతాయి, ఇగో హిజాబ్ వేసుకుంటే రోగాలు రావు అని మొదనష్టపు మాటలు మాట్లాడుతాడట. ఆ మొదనష్టపు డాక్టర్ ఎవరో తెలుసా? మొన్న ఢిల్లీలో ఏమంటారు ఆ ఆత్మాహుతికి ఎర్రకోట దగ్గర బాల్పడ్డాడు కదా, ఆయనే doctor Umar Nabi. ఈయన తీవ్రవాదే కాదు, అంతకంటే కరడు కట్టిన మత మతోన్మాది. ఈయన గురించి దర్యాప్తు చేస్తున్నప్పుడు పోలీసులకు విస్తుబోయే వాస్తవాలు వెలుగులోకి తెలిసినాయట. అనంతనాగ్లోని ప్రభుత్వ వైద్య కళాశాలలో పనిచేస్తున్నప్పుడు నబీ మహిళా రోగులను హిజాబ్లు, నమాజ్ వంటి విషయాలపై ప్రశ్నించేవాడట. ఇతర విశ్వాసాలపై ఇస్లామిక్ ఆధిపత్యాన్ని ప్రోత్సహించేందుకు ప్రయత్నించేవాడట. అంటే మిగిలిన మతాల మతాలకు సంబంధించి చీ అవి కానే కాదు, మీరు ఇస్లాంనే నమ్మండి అనే విధంగా వాళ్ళని ప్రలోభపెట్టి హిజాబ్ వేసుకున్నందుకు, నమాజ్ చేయనందుకు వాళ్ళని క్వశ్చన్ చేస్తూ ఆ ట్రీట్మెంట్ కంటే ఎక్కువ వాళ్ళని హింసించేవాడట. కాకపోతే నాకు అర్థం కాని విషయం ఏంటంటే ఆ మతోన్మాది గురించి ఇప్పుడు బయటకు చెప్తాను, అప్పుడు వీళ్ళ నోట్లో ఏముందో ఏమో నాకు అర్థం కావట్లే. అతడి మతపరమైన దూకుడు రోగుల నుంచి ఫిర్యాదులు రావడంతో జీఎంసీ యాజమాన్యం అతడి విధుల నుంచి తొలగించింది. ఈ తొలగింపే నబీని పూర్తి స్థాయిలో తీవ్రవాద మార్గం వైపు నడిపించిందని అధికారులు అనుమానిస్తున్నారు. ఓ ఎమ్మో సార్, గిట్లాంటివి చెప్పకండి, చెప్తే మేము మా మత ప్రచారం చేసుకుంటుంటే అడ్డుకున్నారని మేము ఉగ్రవాదులం తీవ్రవాదులం అని అయినామని చెప్తారు. చెప్పు తీసుకొని కొట్టాలా? వచ్చిన రోగులకు ట్రీట్మెంట్ చేయకుండా మతోన్మాదిలాగా ప్రవర్తిస్తే, ఒరే మతోన్మాది, నువ్వు మతోన్మాదిగా బతుకు, నీకు డాక్టర్ లాగా అర్హత లేదు అని చెప్తే నా మతోన్మాదిని ప్రశ్నిస్తారా అని ఉగ్రవాదిగా మారిండా? అర్రగుండు కొట్టించి గాడిద మీద కూర్చోబెట్టుకొని ఊరేగించాలి. ఇక జీఎంసీలో పనిచేసిన సమయంలో వెలుగులోకి వచ్చింది. దర్యాప్తు సంస్థలు తాజాగా వెల్లడించిన వివరాల ప్రకారం ఉమర్ ఉన్ నబీ తన వైద్య వృత్తిని మతపరమైన ఆధిపత్య భావజాలాన్ని వ్యాప్తి చేయడానికి హాస్పిటల్ని ఒక వేదికగా ఉపయోగించుకున్నట్టుగా కూడా తెలిసింది. హిజాబ్ ధరించాలని, లేకపోతే ఎందుకు ధరించలేదని, మీ తల ఎందుకు సరిగ్గా కప్పుకోలేదని, ఆ మీరు నమాజ్ చదివి వచ్చారా లేదా అని అక్కడికి వచ్చిన వాళ్ళందరినీ తీవ్ర ఇబ్బంది పెట్టేటోడట. చూసిండ్రా? ఈయన్ని ఏం చేయాలి? ఇక అది సరిపోదన్నట్టు నమాజ్ చేసినామంటే రోజుకి ఎన్నిసార్లు చేసిండ్రు, ఎట్లా చేసిండ్రు అంటే నీ రోగం ఏంది, దానికి ఏం మందులు ఇవ్వాలి, ఏం ట్యాబ్లెట్లు ఇవ్వాలి, దేని వల్ల వచ్చింది అనేది పక్కన పెట్టేసి మత వ్యాప్తి కోసం, మత విశ్వాసాల కోసం ఆ మూర్ఖుడిగా ప్రవర్తించేటోడట.
వీళ్ళని ఏమనాలి? మతోన్మాదులా, డాక్టర్లా? మతం ముసుగు, వృత్తి ముసుగులో, అంటే డాక్టర్ వృత్తి ముసుగులో ఈ మతోన్మాదాన్ని పెంచి పోషిస్తున్న వీళ్ళకి ఎలాంటి శిక్షలు వేయాలి? మీరే చెప్పండి కామెంట్ సెక్షన్లో. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. యాజ్ యూజువల్గా రోజు చెప్తుందేనండి, R Voice R Voice Political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, దాని ద్వారా వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్థికంగా కొంతకాలం ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.